విద్య లేదు, పెద్దగా చదువుకోని వ్యక్తి సాహిత్య ప్రపంచంలో గొప్ప వ్యక్తిగా ఎదగటం మామూలు విషయం కాదన్నారు బీజేపీ నేత సీతారాం నాయక్. ఆయన మనసులో ఉన్న బాధని పాట రూపంలో చెప్పాలని అందెశ్రీ ఎప్పుడూ పరితపించేవారన్నారు.
ఆయన గతించారని తెలిసిన వెంటనే నేను మా కుటుంబ సభ్యులం చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. ఆయన మాటల్లో కానీ ఆయన స్వరంలో కానీ ఆ చైతన్యం పరిచేటువంటి వ్యక్తి మళ్ళీ పుడతాడా అనేటువంటి ఆలోచన. అయితే సీతారాం నాయక్ గారు అందెశ్రీ గారి గురించి అంతగా మాట్లాడడం వెనుక ఒక కారణం ఉంది. ఏ విద్య లేని వ్యక్తి ఆయనని ఏ రూపంలో మాట్లాడినా తక్కువే. ఎంత కరడు కట్టినటువంటి వ్యక్తి అంటే ఆయన మనసులో ఏదైనా ఉంటే ఏదో కక్ష సాధింపు ఏదో చేయాలనేది కాదు, కానీ ఆ మదన పడుతూ దాన్ని మార్పు కొరకు ఎట్లా ప్రయత్నం చేయాలనేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి అందెశ్రీ గారు.